हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లాలోకి మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామున 4-5 గంటలకి జరుగుతూ ఉండింది. ప్రస్తుతానికి ఏంటంటే రాత్రి గురువారం రోజు రాత్రి 9-10 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈరోజు విత్తన పొట్టెలు కూడా అమ్ముడు పోయి ఉన్నాయి అనేసి ఇన్ఫర్మేషన్. సో ఒక బ్యాచ్ లక్షకు పోయింది, ఒక బ్యాచ్ జత వచ్చేసి లక్షకు అమ్మారు, ఒక 3 పొట్టెలు వచ్చేసి 98,000కు అమ్మారు. ఇలాగా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. 6:30 అయింది టైం, అమ్మకాలు అయితే జరిగాయి విత్తన పొట్టేళ్ల కాడ విషయానికి వచ్చేటప్పటికి. సో చూద్దాం సంతలో విత్తన పొట్టేళ్ళు ఎలాంటివి ఉన్నాయి, వాటి ధరలు ఏమున్నాయనేసి అడిగి తెలుసుకుందాం. అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా తీసుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు అన్నమాట. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. కానీ గురువారం రోజు రాత్రి 9-10 గంటల నుంచే కొనుగోలు జరుగుతున్నాయి. సో ఇంకా టైమింగ్స్ అనేటివి మారుతూ ఉన్నాయి, చెప్పలేకున్నాము ఎలా ఉందనేది. సో ఇవన్నీ మాంసం కోసంగా పొట్టేళ్ళు, బ్రీడర్స్ వచ్చేసి అక్కడ ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద బ్రీడర్స్ అవి అన్నమాట. వెళ్ళి లోపల చూద్దాం ఒకసారి ఎలాంటి పొట్టేలు ఉన్నాయనేసి. సో మనమైతే ఫోన్లు తీయటం లేదండి, ఓన్లీ బుధవారం గురువారం 2 రోజులు మాత్రమే ఫోన్లు తీసుకుంటున్నాం. మిగతా రోజుల్లో ఫోన్లు తీయటం లేదు. ఈ మేకపోతులు కూడా ఉన్నాయి చాలానే. 6:30 అయింది టైం, తీసుకునేసి వెళ్ళిపోదాం అనేసి చూస్తా ఉన్నాం. అంటే చాలా వరకు అయిపోయింది, 6:30 గంటలకే టైం, 6:30 గంటలకే అయిపోయినాయి అన్నమాట సంత. సో పోతులు చూడండి, ఒక 5 పోతులు ఉన్నాయి. దీనమ్మ ఏమున్నాయి పోతులు, ఇవే చాలా భారీ సైజులో ఉన్నాయి. సో ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఒక 5 పోతులు ఉన్నాయి, ఇక్కడ ఒక పోతుంది. ఇది అడిగాను నేను 26,000 వై 26,000 అనేది చెప్పినారు పోతు వచ్చేటప్పటికి. సో చెవుల కాడ కొద్దిగా వైట్ ఉంది, మిగతాదంతా బ్లాక్ ఉంది. 2,000గా 3కి 23,000కు అడుగుతున్నారంట పోతు వచ్చేటప్పటికి. 26,000 ఆయన చెప్పినారు ఇది. సో ఇటు పక్క ఉన్నాయి చూడండి పోతులు, చాలా పెద్ద సైజులో ఉన్నాయి ఇవి. వీటిని అడుగుదాం ఒకసారి ఎంత చెప్తారు ఏందనేది. సో దీన్నే అడుగుదాం అన్న. ఏం చెప్పినారు బాబా ఇది? 30. సో 30,000 का दाम है भाई इसका, बहुत बड़ा है ये बकरा, 30,000 का दाम बता रहे हैं इसका. ఇదేనా 35. ఇది ఎత్తు లేదు కానీ ఇటు జాడు చూడొచ్చు మీరు ఎంత ఉందో, అది చాలా పొడుగ్గా ఉంది ఎత్తు కంటే కూడా. సో 35,000 కా ఆస్కింగ్ ప్రైస్ బతా రే భాయ్, 35,000 అనేది బేరం చెప్తున్నారు. అలాగే ఇటు పక్క ఉంది ఏనా
పొద్దుగలైనా
మురళి అన్న. సో చూపిద్దాం. సో ఈ నల్లపోతు చూద్దాం ఒకసారి. ఇది ఏజ్ ఉంటుంది. అందరినీ తీసుకుంటా అన్న. అది ఎలా చెప్పినారనా? 35. అది కూడా 35,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. ఇది కూడా చెప్పినారు 35,000. వారం వారం వస్తా ఉంటారా? ఎక్కడ, కర్నూలా? కర్నూలు నుంచి వచ్చిన్నారు. అచ్చా, అందరినీ చూపిస్తాను. ఎవరన్నారు? ఓసి కోస్గి మంత్రాలయం దగ్గర. ఓకే, సంతోషం అన్న. సో ఇంకొక రెండు పొట్టెలు ఉన్నాయి, అవి కూడా చూసుకుని వద్దాం. చాలా పెద్దవి ఉన్నాయి పొట్టెలు వచ్చేటప్పటికి. సో దీన్ని చూద్దాం ఒకసారి. ఇది ఎవరి తమ్ముడు, మందేనా? ఏం చెప్పినా తమ్ముడు అది? రెండు జత 57,000. జత వచ్చేసి 57,000 కింద చెప్పినారు బ్రదరు. సో రెండు కూడా చాలా బాగున్నాయి సైజులు చూస్తే మీరు. రెండు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో 57,000 అనేసి చెప్పినారు అన్నా, చూపిస్తున్నా అన్న. సో 57,000గా ఈ పోతుని కొద్దిగా చూపినా ఇటు. సో ఇది చూడొచ్చు మీరు, మంచి సైజులో ఉంది. అది అవతలది చూసారు, ఇది కూడా చాలా సైజ్. ఈ 5 పోతులు కూడా చాలా హెవీ సైజులో ఉన్నాయి. సో మామూలుగా ఈ 6:30కి 7 గంటలకి స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు అమ్ముడు పోయినాయి అనేసి చెప్తా ఉన్నారు. ఓకే బాబాయ్, కలుద్దాం మళ్ళా. సో 5 పోతులు చూసారు కదా,
ఎప్పుడు వదులుతావు చెల్లుకా?
12 గంటలకి 1 గంటకు వచ్చేస్తుంది. మధ్యాహ్నం 12 1 గంటలాగా వచ్చేస్తుంది. ఇద్దరిని చూపించాను. గొర్రెలు అన్నారా? వెళ్ళలేదు గొర్రెల కాడికి, వెళదాం ఇంకా. నమస్తే, సంతోషం అన్న. ఎక్కడి నుంచి బాబాయ్? రాజంపేట. మంచిదన్న, ఈరోజు మీరు కూడా వస్తారు, చూద్దాం. సరే.
గుంటూరు పిల్లలు వీడియో తీవాయ్.
సో కొన్ని టగర్లు ఉన్నాయి, అలాగే కొన్ని విత్తన పొట్టెలు ఉన్నాయి. అమ్ముడుపోయిన వాటి ధరలు కూడా చూపిస్తాను, అమ్మే వాటి ధరలు కూడా చూపిస్తాను, అందరినీ చూపిస్తాను అన్న. చూడండి ఒకసారి. సో ఇది టగర్ లెక్కకు వస్తుంది. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. టగర్ మీన్స్ ఏజ్ బార్ అయిపోయి ఉంటుంది అనమాట. అది క్రాసింగ్కి పనికి రాదనేసి అలా అన్నమాట. సో ఒకసారి అడుగుదాం. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు? 26 చెప్పినారా? 26,000 ఆస్కింగ్ ప్రైస్ బై టగర్ వస్తుంది ఇది. 26,000 అనేది బేరం చెప్పున్నారు అన్నగారు. సో అలాగే ఇటు ముందుకు వెళదాం. సో ఈ పొట్టెల్ని చూద్దాం. ఇది కూడా 6 పళ్ళ మీద ఉన్నట్టుంది. 6 పళ్ళ మీద ఉంది అన్నా? 4 పూర్తి అయిపోయింది, 6 పళ్ళ మీద వచ్చింది. ఎంత చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు? 36,000. 36,000 asking price. తీసుకో 6,000 కా దామ్ బతా రే భాయ్ బ్రీడర్. సో అలాగే ఇక్కడ ఒకటి ఉంది.
మమ్మల్ని ఇద్దరు బాగా తీయను, మేము మధ్యాహ్నం చూడాలి.
చూస్తా అన్న, చూడండి, బాగా నిలబడండి.
ALIKHANKRK అన్న. ఏం పేరు అన్నారు బాబా? ఏం పేరు అన్నారు?
మా పేరు బొడ్డు వెంకటరమణ.
వెంకటరమణయ్య గారు. పెంచిల అన్న, పెంచిల నర్సయ్య.
పెన్షన్ నర్సయ్య.
ఈరోజు 12 గంటలకు 1 గంటలకు చూడండి వచ్చేస్తుంది.
వచ్చి
సరే బాబాయ్. ALIKHANKRK అనేసి యూట్యూబ్ ఛానల్ వస్తుంది. సో ఇక్కడ ఒక పొట్టేళ్ళు ఉంది, ఆయన చాలా సేపటి నుంచి బలవంతం పెడుతున్నాడు, దాన్ని నిలబడటం లేదు. ఇది అంత హుషారు మీద ఉందన్నమాట. సో ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో అడుగుదాం. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్న? ఇది 4 పళ్ళు, చాలా బలం మీద ఉంది ఇది.
4
ఇందాక నుంచి ఆయన ట్రై చేస్తున్నాడు, చూద్దాం.
దీబాగ తండ్రి
సో ఓకే రమణ అయితే ఇబ్బంది లేదులే. సో 4 పళ్ళ మీద ఉంది ఇది. ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. చెప్పు రమణన్న. సో 30,000 అనేది చెప్పినారు ఇది. సో 4 పళ్ళకు దాటేస్తుందంట, ఇప్పుడే దాటింది అంటున్నారు. అలాగే మన సింగం వచ్చేస్తున్నారు ఇక్కడ, సింగం రమణన్న. ఈరోజు అమ్మేశారంట, 2 అమ్మారని చెప్తున్నారు. ఇది కూడా అయిపోయింది ఇప్పుడు, బేరమా అవుతా ఉంది, ఇంకా తెగటం లేదు. సో మొదటి 2 పొట్టేలు ఎంతకు అమ్మారా చెప్పాలా నువ్వు? చెప్తే కదా ధర ఎంత ఉందనేది ఐడియా వచ్చేదా? 1,35,000కి. సో బ్రీడర్స్ క్వాలిటీ వేరేగా ఉంటాయండి. అది మాంసం పొట్టేళ్ళు అంటే అది వేరే లెక్కన ఉంటాయి, ఇవి బ్రీడింగ్ క్వాలిటీకి. ఇది ఎంతకు అవుతుందన్న ఇప్పుడు? వాళ్ళు ఎంతకు అడుగుతున్నారా? డబ్బులు లెక్క పెడుతున్నారు, ఎంత దాకా అవుతుందో చూద్దాం. 34,000 చెప్పారంట ఇది. 30,000కి వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఎంతకు అవుతుందో చూద్దాం. 30,000 पे पूछ रहे हैं, 34,000 आस्किंग प्राइस है। ये जो तमिलनाडु से आके ये लोग हम बात कर रहे हैं, देखेंगे क्या बोलते हैं, फाइनल क्या हुआ रखे। సో 34,000 అనేది ఈ పొట్టేలు చెప్పినారండి. అది రమణన్న
38.
ఎన్ని పళ్ళు ఉంది? సో ఇది 2 పళ్ళ మీద ఉందంట పొట్టేలు వచ్చేటప్పటికి. బేరం చెప్పారు, 2 పళ్ళ మీద ఉంది ఇది. సో ఇవన్నీ బ్రీడర్స్ కోసంగా, విత్తనం పొట్టేళ్ళ కోసంగా సపరేట్గా రెడీ చేస్తూ ఉంటారు ఆ క్వాలిటీని. ఒక పిల్ల అక్కడ కొని ఉన్నారు, నేను చూపిస్తాను మీకు ఎంత కొన్నారు అనేది. 38,000 అనేది ఇది బేరం చెప్తున్నారు, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 38,000 కా ఆస్కింగ్ ప్రైస్ है भैया, बार्गिंग चलता रहता। సో ఫైనల్ క్యా होता देखेंगे। दो दांत पे है जानवर है। సో అన్న దగ్గర ఒకటి ఉంది, దీన్ని కూడా అడిగేద్దాం. ఒక పెద్ద సైజులో కనిపిస్తుంది ఇది. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది? 2 పళ్ళ మీద ఉంది. సో చాలా పొడుగు ఉందన్న, ఎత్తు లేదు కానీ పొడుగు మాత్రం చాలా ఉంది. ఇది 2 పళ్ళ మీద ఉంది. ఏం చెప్పినారన్నా? 38,000, 38,000 का दाम है भाई, आस्किंग प्राइस। काफ़ी साइज है ये, बड़ा है साइज, हेवी साइज नजर आ रहा है। हाइट नहीं है, साइज लंबा, बहुत लंबा है। 38,000 asking price. అక్కడ ఏదో బేరం జరుగుతుంది, విందాం. 34,000, 30,000 మీద ఉంది, ఎంతగా అవుతుందో చూద్దాం. ఇది వచ్చేసి పాల పళ్ళ మీద ఉందంట. దీని కొమ్ములు కొద్దిగా కిందకి దిగేస్తున్నాయి, పాల పళ్ళ మీద ఉన్నాయి అంటున్నారు. వెనకాల నుంచి అయితే ఓకే పర్ఫెక్ట్గా ఉంది. సో కొమ్ము కొద్దిగా కిందకి దిగినట్టుగా కనిపిస్తుంది ఇది. ముఖం చూద్దాం ఒకసారి. సో ఇప్పుడు చూడండి, ముఖం చూడొచ్చు, కొమ్ములు కిందకి దిగి ఉన్నాయి. సో బ్రీడర్ కిందకి పాల పళ్ళకి ఇంకా పళ్ళు వేయలేదు దీనికి వచ్చేటప్పటికి. ఎంతనా? 1 ఏడా?
37,000 का आस्किंग प्राइस है भैया। इसको 7,000 का दाम बता रहे हैं। नेल्लूर जुड़पी का बकरा, इसका लाइफ टाइम में ये 9 मंथ्स में 40 केजी का 40 केजी का लाइव वेट आएगा। उधर से रुक जाता है। ये पूरा स्पेशल ब्रीड है, ये मतलब स्पेशल ब्रीडिंग के लिए यूज़ करने वाला। इनका वेट भी अलग रहता है, दाम भी अलग रहता है। 37,000 का ఆస్కింగ్ ప్రైస్ है। 37,000 అనేది బేరం చెప్పినారు. ఇదంతా ఎన్ని పళ్ళ మీద ఉంది?
పాలపల్లె.
ఇది పాల పళ్ళ మీద ఉంది. ఇది వచ్చేటప్పటికి బ్రీడర్ కోసంగా. సో పొట్టేళ్ళు అన్ని వైపుల నుంచి చూపిద్దాం ఒకసారి, చూపించిన తర్వాత బేరం అడుగుదాం. సో పొట్టేళ్ళు ఫుల్ ఆ కిందకే వస్తుంది, పాల పళ్ళ మీద ఉంది. 27 27
ఎంత? 27.
27,000 ఆస్కింగ్ ప్రైస్. సో వీళ్ళ పొట్టేళ్ళు వచ్చేసి రెండు పొట్టేళ్ళు 1,35,000కు అమ్మారంట ఈరోజు. 3,35,000. మూడు పొట్టేళ్ళు వచ్చేసి 1,35,000కు అమ్మారనేసి చెప్తున్నారు. పొద్దున్న నేను 6 గంటలకు వచ్చేటప్పటికే అమ్మేసామనేసి చెప్తున్నారన్నమాట. సో ఈ మూడు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇంకా ముందుకు వెళదాం ఒకసారి. సో మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ మీకు ఇది కనిపిస్తుంది కదా, సో ఇక్కడ మాత్రమే మీకు బ్రీడర్స్ పొట్టేళ్ళు ఉంటాయి, ఫిల్లర్స్ వేసి సిలాప్ వేయకుండా ఉంటారు. అందులో ఈ కార్నర్ ఈస్ట్ ఫేస్లో మీ కార్నర్లోనే బండి ఉంటుంది ఆయనది, రమణ అన్నది. అక్కడ మీరు కలవచ్చు ఆయన్ని. ఇదిగో సింగం ఇక్కడ. నువ్వు మీసాలు తీసేసా, ఇంకొద్ది పెద్ద చేయాలా నువ్వు. సో ఇక్కడే ఉంటాడు ఆయన, మీరు కలవచ్చు. సో ఇలాంటివి మాంసం కోసంగా యూస్ చేసేటివి అనమాట. వీటి ధరలు వేరే, మాంసం లెక్క ప్రకారం వీటి ధరలు ఉంటాయి, అవి వేరే లెక్కన ఉంటాయి. సో ఇక్కడ కొన్ని కట్టున్నారు, ఒక 3 ఉన్నాయి. సో ఎవరిదో చూద్దాం. ఆ మధ్యలో అది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది, పర్వాలేదు. అన్నా నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? సంతోషం అన్న. కొద్దిగా అంటే తిరిగేసి వద్దాం అన్నా. నమస్తే అన్న. బాగున్నానన్నా. సో ఇవే ఉన్నాయి వీడియో తీయడానికి. బయట పొట్టేలు పిల్లలు, మేకలు ఇవన్నీ అమ్ముడుపోతున్నాయి. సో ఇది ఎవరు కొని పెట్టిన అయిపోయినాయా? ఉన్నాయి ఇవే అయిపోయినాయా? ఎంతకి ఇచ్చారనా? సో 3 కూడా అమ్ముడుపోయి ఉన్నాయంట. చూద్దాం, ఆయన లేరు ఇక్కడ. 3 పొట్టలు కూడా అమ్ముడుపోయినాయి. హోగా. అలాగే సింహాలు తెచ్చున్నారంట ఈరోజు ఆయన. సో ఇది ఎవరిదో చూద్దాం అన్న, నాకు కలుద్దాం మస్తాను. ఇది ఎవరిదైనా మందా?
ఇది మందనా?
ఏం చెప్పినారన్నా?
28,000.
పాల పళ్ళదా? సో 28,000 అనేది బేరం చెప్పినారు. పాల పళ్ళది. దూద్ కే దాత్ పే హై. 28,000 బతా రహా ఇస్కా దామ్. अच्छा है बकरा, वाइट कलर पे अच्छा है. అన్న అందరినీ తీసుకుందాం అన్న, అందరినీ తీసేసుకుందాం.
ఏయ్ అలీ అన్న బాక, అలీ అన్న బాక లోపురని
చూడండి చూడండి, ఏం దుర్గా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా.
నువ్వు తిట్టా చూడు ఇప్పుడు.
ఎవరా అన్న?
నిన్ను కానీ తిడితే నా కొడుకుని వేసేస్తా.
అన్న ఎందుకు తిడతా అన్న?
తిట్టా చూడు నిన్ను.
లోపరంటే నా కొడుకుని.
ఏయ్
ఎట్లా ఇది ఏమో పట్టిస్తాడు.
అలీ అన్న మా ఏపీపీ అభిమానం ఆయన మీద మాకు ఫస్ట్ నుంచి.
ఏం బా మేము
అయ్యా రైట్ చెప్పేశాడు. ఇంకా అన్ని సింహ ఈరోజు పొట్టేళ్ళు తేలేదంట ఆయన, సింహాలు సింహాలు తెచ్చారంట ఈరోజు.
చూసు.
అడుగుదాం ఒకసారి.
హలో, ఇది దళితులు వద్దు, అది అది లేపు లేపు
ఉటా ఉటా తుమే చుట్టా. పొట్టేళ్ళు కాదు సింహాలు సింహాలు అమ్ముతున్నాడంట ఈరోజు, చూద్దాం.
లేపునా. కొడక
కానీ అదే చూపిద్దాం. సో తెల్ల పొట్టేళ్ళు చాలా మంది బేరం చేశారు ఇప్పుడు దాకా.
20,000 రూపాయలు చెప్పానన్నా, అడిగే వాళ్ళు 14-15 వేలు కడుతున్నారన్నా. పల్లెల్లో పరువు పోతానని ఇప్పుడు ఈ రియల్ ఇంటికి వచ్చా.
అచ్చా అలాగా,
పిల్లలు చూడండి, పిల్ల మంచిది. 20,000 బేరం చెప్తా ఉన్నా, 14,000 13,000 కడుతున్నారు.
మంచి పొట్టేళ్ళు.
ఇది నా పరిస్థితి.
సరే ఇది 20,000 అడుగుతున్నారు, 14,000 అడిగారు. సరే ఓకే. ఇందాక అమ్మిన సింహం ఎంత అమ్మారా?
అది వేరే విషయం లేనా. 10 పైసల పిల్లలేనా, 10 పైసల పిల్లలు.
10 పైసలు పిల్లలు లెక్క నమ్మారా? అన్నా ఎలా ఉన్నారన్నా, బాగున్నారా? సంతోషం అన్నా. ఎక్కడి నుంచి అన్నా?
కడప నుంచి వచ్చినా.
కడప నుంచి వచ్చినారా? అచ్చా, అందరూ మన వాళ్ళేనా?
తిమ్మయ్యాక చిచ్చానమే, తిమ్మయ్యాక చిచ్చా.
మా అందరు మన వాళ్ళు.
తిమ్మ అచ్చా అచ్చా, పెద్ద ఆయన అందరూ అలీఖాన్ అన్నా.
ALIKHANKRK
సో అన్నయ్య కూడా ఒక 3 పొట్టేళ్ళు అమ్మేశారు బ్రీడర్ లెక్కకి. 3 పొట్టేళ్ళు కూడా మంచి ధరకే అమ్మారు. అలాగే ఇప్పుడు ఒక 3 ఉన్నాయి. ఫస్ట్ వీటి గురించి తెలుసుకున్నాక వాటి గురించి మాట్లాడదాం. సో ఈ 3 పైలాకి ఇసే బోల్తా వైట్. ఇది బక్రీద్ కాన్సెప్ట్లో, ఫ్యాషన్ కాన్సెప్ట్లో.
39,000.
సరే కూర్చోనిలే, ఎందుకు ఇబ్బంది పెట్టడం దాన్ని.
కూర్చోరా కూర్చోరా కూర్చోరా.
సో పొట్టేలు చాలా బాగుంది. ఇందాక ఎంత 33 7,000 అడిగి చెప్పింది.
తమాషకి 20,000 అనింది, ఇప్పుడు వచ్చి 39,000 కరెక్ట్ వ్యాపారము.
ఇందాక బేరం చెప్పింది 39,000 చెప్తే 32,000కు అడిగారు.
32,000 అడిగినారు, అమ్మను పో అన్నా.
రైట్, 32,000కు అడిగితే 37,000కి ఇస్తారా అనేసి మీరు అడిగారు. 34 దాకా వచ్చి వెళ్ళిపోయినారా, అంతే కదా. ఇది ఇక్కడే కూర్చొని ఉన్నాను ఇందాక నేను. కూర్చొని ఉన్నప్పుడు బేరం జరుగుతూ ఉండింది. వైట్ కలర్ ఇవి ఎక్కువగా ఏంటంటే బక్రీద్ పర్పస్కి లేదా ఫంక్షన్లకు వాటికి యూస్ చేస్తారు. రెందే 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 కైకి తక్లీఫ్ దానా వస్తే చూడాలి, ఎందుకు దానికి మన కోసంగా ఇబ్బంది పెట్టడం. సో 39,000 అనేది బేరం చెప్పారు. 32, 34 దాకా వచ్చి ఆగిపోయారనమాట దీనికి. సో చాలా బాగుంది. ఇంకా దీనికి టైం, దాని టైం దగ్గరకు వచ్చిందంటే ఇంకా కడిగి చేసి గజ్జలు కట్టి పెయింట్ వేసి చేసేటప్పటికి ఇంకా దగ్గమంటుంది అది, అప్పుడు వెళ్ళిపోతుంది. <laughs> సో కెత్త దాత్ పే హై
చేదాత్కు ఆయా
షేదాత్ కాకో హై. సో 6 పళ్ళ మీద ప్రస్తుతానికి వచ్చిందంట. చాలా బాగుంది పొట్టలు వచ్చేటప్పటికి. ఇసే బతాయింగే ఏ క్యా దాత్ క్యా
2700 22,000.
క్యా దాత్ పే హై, ఎన్ని పళ్ళ మీద ఉంది?
పాల పొల్లు
పాల పళ్ళు ఇంకా పళ్ళు వేయలేదు. 27,000 అనేది బేరం చెప్తున్నట్టు. 27,000గా ఆస్కింగ్ ప్రైస్. పాల పళ్ళు దొడ్డుగా ఉంది ఇది.
పొల్లు కూడా చూపిస్తా.
ఎత్తు జాడు కంటే కూడా దొడ్డుగా ఉంది ఇది. దొడ్డుగా అంటే లావుగా ఉంది పాలపళ్ళు. ఇంకా పళ్ళు వేయలేదు. వెయిట్ చాలా ఉంది.
పాల పళ్ళకి ఆ వెయిట్కి ఓకే, బ్రీడింగ్ కోసంగా కొద్దిగా దొడ్డుగా ఉంది ఇది. సో మన బ్రీడర్స్ ఎంతగా అమ్మారు మస్తాన్ భాయ్? మూడు అమ్మారు కదా ఈరోజు?
అవి 32.5, 32.5, 33.
33 కరెక్ట్గా. ఇందాక కూడా అదే ధర చెప్పారు, ఇంకొక ఆయన కూడా ఉండేసి. సో బ్రీడర్స్ అయితే ఈరోజు మొత్తానికి ఒక 6 అమ్మినట్టుగా కనిపిస్తున్నాయి, ఇంకా కొనుగోలు జరుగుతూ ఉన్నాయి.
3 పిల్లలే అమ్మిండేది, ఇంకా
3 పిల్లలు, మీరు 3 పిల్లలు అమ్మారు, వాళ్ళు 3 అమ్మారు, 6 ఆయన ఒకటి అమ్ముతున్నారు.
3 ఉన్నాయి అంతే.
అది చూపించరా? అది
అది వద్దులే, అది బ్రీడింగ్ పనికిరాదు.
వద్దు, అది బ్రీడింగ్ పనికి రాదు. సో మస్తాన్ భాయ్ ఇంకా బ్రీడింగ్లో ఉన్నారు ఇంకా.
Sex main point.
So ఇక మీద ఈ సంత వదిలేసి పీలే సంత తీసుకోవడం మంచిది. ఇక్కడ ఏంటంటే తెల్లారేటప్పటికి అమ్ముడు పోతుంది, ఆయన్ని వీడియో తీయడానికి కుదరటం లేదు. సరే అటో తిరిగేసి వస్తాను భాయ్.
రెండు
ఇదిగో పిల్ల ఇందాక చెప్పాను కదా పిల్ల చూపిస్తాననేసి, ఇదిగో ఇలాంటి పిల్లలు కొంటారనమాట. బ్రీడింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా సెలక్షన్ మీద కొంటారు, వాటి సెలక్షనే వేరేగా ఉంటాయి. అన్ని బ్రీడర్స్ కింద పనికిరావు. ఇది బ్రీడింగ్ కింద కొన్న పిల్ల. ఇది వచ్చేసి ఆయన ఇక్కడ కొన్నారు, ఇక్కడే అమ్మేశారంట. వేరే వాళ్ళు అడిగితే మాకు కొద్దిగా కావాలండి అనేసి అడిగితే ఇచ్చేసారంట. 1000 రూపాయల ఆదాయం మీద ఇచ్చాను అనేసి చెప్పారు. ఈ పిల్ల వచ్చేసి 13.5 ఎంత కొన్నారంట, 14.5కు అమ్మేశారు. అంతేలే 14.5కు అమ్మానన్నారు. సో బ్రీడింగ్ కోసంగా సపరేట్గా ఉంటాయి ఇవి. సో ఈ పొట్టెలు చాలా బాగా కనిపిస్తుందండి బ్రీడింగ్ క్వాలిటీకి, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఎలా చెప్తున్నారు, ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. అవతల పొట్టెలు అయితే చూసాం మనం, ఈ పొట్టెలను అడుగుదాం. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? 2 పళ్ళ మీద అంట, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా తీయాలా మనం. 2 పళ్ళ మీద ఉంది, ఎక్సలెంట్గా ఉంది చూడ్డానికి మాత్రం. సో చాలా బాగుంది పొట్టేళ్ళు. కొమ్ములు కూడా చూపిస్తాను ఒకసారి. సో అన్న అక్కడ ఉంది పొట్టేళ్ళు వచ్చేసి, సో చూపిస్తాను ఒకసారి. సో చూడండి పొట్టేలు ఎలా ఉందో, నడుస్తూ ఉంటే సైజు మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఇది. సో ఎన్ని 2 పళ్ళు అన్నారు కదా. సో చూడండి పొట్టేళ్ళు ఎట్టుందో, నున్నంగా అలా అసలు బొచ్చు లేకుండా వంటి మీద ఎక్కువగా చాలా బాగుంది. ఏం చెప్పినారు నా ఇది? చెప్పేది లేదు, 40కి పైనే చెప్తారు ఆయన అడిగితే, చెప్పను అన్నారు బయటికి, కానీ ధర మాత్రం 40కి పైనే ఉంటుంది. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు చూడొచ్చు మీరు పొట్టేళ్ళు మాత్రం. ఆ ముఖం కనుక కొద్దిగా నలుపు వచ్చి ఉంటే 100కు 100 మార్కులు పడిపోయి ఉండేది పొట్టేళ్ళకి. అలా ఉంది పొట్టేళ్ళు అయితే. ఆ ముఖం నలుపు ఉండి ఉంటే 40కి పైనే చెప్తాడు ఈయన. ఇప్పుడు 40 కింద అయితే చెప్పడు ఖచ్చితంగా, అది గ్యారంటీ. సో ఇక్కడ ఒక పొట్టేలు ఉండింది, ఏదో ఆయన లాక్కొని వెళ్ళిపోయినారు అటు. ఇక్కడ ఒకటి ఉండిందే, లాక్కొని వెళ్ళిపోయారు. ఇది టగర్ చూద్దాం. ఇది 6 పళ్ళు అలా ఉంటుంది. ఇది 6 పళ్ళు వేసి ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. చేదాత్పే హోగా భయ్యే బాక్రాయే. ఎలా చెప్పినారు? ఏదో బేరం జరుగుతున్నట్టుంది, చూద్దాం మనం. 6 పళ్ళది అనుకున్నాను, 2 పళ్ళు ఉందంట ఇది. 2 పళ్ళ పొట్టేళ్ళు ఇంకేమైతే. సో పొట్టేళ్ళు ఓనర్ని చూపిద్దాం ఫస్ట్. చాలా బాగుంది.
ఆల్రెడీ పోయిన వారం ఎక్కిచ్చేసినావు.
పుంగనూరులో అయితే సరా. రెండు పళ్ళ మీద ఉంది చూడండి ఒకసారి. ఎంతనా?
40,000 చెప్తున్నా, బేరం ఉంటుంది.
40,000 బేరం ఉంది. ఇంకేమే బేరం చేయొచ్చు. ఈ సైజ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఈజీగా ఒక 60 72 ఉందా? నేను 60 కేజీలు పైన అనేసి మాట అంటున్నా, 76 కేజీలు ఉందంటున్నారు. 76 కేజీ కా లైవ్ వెయిట్ है, దో దాత్ కా జాన్వర్. ఇలాంటివే బ్రీడర్కి ఎక్కువగా యూస్ చేయాలా అంటే అధికంగా బరువు ఉన్నప్పుడే దాని పిల్లలు కూడా పెద్ద సైజు వస్తూ ఉంటాయి. ఇప్పుడు రెండు పళ్ళు వస్తున్నాయి దానికి, అది 76 కేజీలు ఉంది. ఈ సైజులో ఉందంటే చాలా ఇది బ్రీడింగ్కి ఇలాంటివే యూస్ చేయాలి నిజానికి. సో చాలా బాగుంది పొట్టేళ్ళు వచ్చేసి 40,000 మీద చెప్పినారు బేరం చేసే అవకాశం ఉంది. సో నా వెనకాల ఒక 2-3 ఉన్నాయి, అవి చూసుకుని వద్దాం. ఇవన్నీ మాంసం కోసం అన్నమాట. ఎంత పెద్ద అయినా కానీ మాంసం కోసమే యూస్ చేస్తారు. మీ ఏరియాలో ఎంత మాంసం ఉందో ఆ లెక్క ప్రకారమే అమ్ముడుపోతాయి ఇవి. ఇక్కడ 900 ఉంది, ఇక్కడ 800 లెక్కన వేసి లెక్క వెళ్తుంది అనమాట. సో అది ఇక్కడ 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 ఉన్న ఒక రెండు పొట్టేళ్ళు కనిపించాయి నాకు. రెండు పొట్టేళ్ళు కనిపించాయి, ఇప్పుడు చూస్తుంటే ఏం కనిపించడం లేదు. సో ఇటు నుంచి ముందుకు వెళదాం. ఇక్కడ ఏంది farmers farms go your WhatsApp app అనేసి పెట్టినారు. సో ఇక్కడ ఎటు వెళ్ళిపోయినాయి అన్నగారు ఏంది మూడు పట్టుకునేసి గమ్మున అయిపోయినారు. పిల్ల చాలా బాగుంది ఇదే. సో ఇక్కడికి అయిపోయినట్టేనా? సో అన్న దగ్గర ఒక 3 పొట్టేళ్ళు ఉన్నాయి. తుమేగా మీరేం బ్రీడర్స్ తేవటం లేదు, పెద్ద పొట్టేళ్ళ బ్రీడర్స్ ఆ రంగులు ఎత్తులు తేవటం లేదా అంట. ఏం చెప్పినారా? 65 3 65,000 ఆస్కింగ్ ప్రైస్. మూడు వచ్చేసి. అదిగో ఆ పొట్టేళ్ళు మిస్ అయిపోయింది, దీన్ని కూడా తీసుకొని వచ్చేద్దాం ఒకసారి. ఈ పొట్టేళ్ళని చూపిలేదు, చాలా రంగు ఉంది ఇది. రెండు పళ్ళ మీద ఉంటుంది ఇది, చాలా బాగుంది, రంగు చాలా బాగుంది ఇది. పాల పళ్ళ మీద ఉంటుంది లేదా రెండు పళ్ళ మీద ఉంటుంది, అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు? సో 30,000 అనే మాట మీద చెప్తున్నారు, పాల పళ్ళ మీద ఉంది. సో మేకల వీడియోలు గొర్రెల వీడియోలు తీయడం కుదరటం లేదు. ఈరోజు వెళ్ళి తిరిగేసి వచ్చేద్దాం మొత్తం అన్న
కుదరగట్టే కానీ ఏమైనా పెద్ద పొట్టేలు చెప్పు.
బయట. సో ఇది మార్కెట్ వచ్చేటప్పటికి ఉన్న పొట్టేళ్ళన్నీ చూపించాను. ఈ పెద్ద పొట్టేళ్ళు ఆయన కొని ఉన్నారు అక్కడ, మాంసం కోసం పొట్టేళ్ళన్నీ కొని ఉన్నారు. సో అన్నీ కనిపిస్తుంది కదా, సంతలో ఉండేటివి ఆల్మోస్ట్ చూపించేశాను అనేసి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీక్ మళ్ళా కలుద్దాం.